భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీ ఆఫీస్ పక్కన గ్రౌండ్లో మాదిగ జ్ఞానవన బోజనాల కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కరపత్రాలను విడుదల చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ నాయకులు వానపాకుల రాంబాబు, ఉలవలపూడి డప్పురాము, అల్లూరి సాంబశివరావు, ఎల్లయ్య, కుమారి సంతోష్, చిట్టెమ్మ తదితరులు పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత. వనభోజనాలు, మాదిగల జ్ఞాన వనభోజనాలు పెట్టడం జరిగింది. దీనికి కొత్తగూడెం నలుమూలల నుంచి జిల్లా వేదికగా, నియోజకవర్గ వేదికగా మాదిగల ఐక్యతను చాటుకోవడానికి, మాదిగల జ్ఞాన వనభోజనాలను జయప్రదం చేయడం కోసం ప్రతి మాదిగ కుటుంబాలు ఫ్యామిలీతో సహా, కుటుంబాలతో సహా అందరి ఈ వనభోజనాలు పాల్గొనాలని చెప్పి, మాదిగల ఐక్యతని వర్ధిల్లేలా చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తగూడెంలో ఉన్నటువంటి మాదిగ మేధావులు, మాదిగ పెద్దలు, మాదిగ నాయకులు వీళ్ళందరూ కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయటం కోసం ఈ కార్యక్రమం చేశారు. ఇది పాల్వంచలో కూడా మరి మన నాయకత్వంలో వానపాకుల రాంబాబు, ఉలవలపూడి డప్పురాము, అలాగే అల్లూరి సాంబ, అలాగే వంగలపూడి శ్రీను, కటుకూరి శేఖరు, యాకయ్య గారు, ఇట్లా సందీప్ గారు, దాసరి యాకయ్య గారు, ఇట్లా అందరి నాయకత్వంలో ఇక్కడ పాల్వంచ మండలంలో ఉన్నటువంటి మాదిగలందరికీ కూడా ఈ వనభోజనాల కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. మీరందరూ కూడా 24వ తారీఖు రామచంద్ర డిగ్రీ కాలేజీ కొత్తగూడెం ఎదురుగున్న మాడి తోటలో జరుగుతున్న వనభోజనాలకు వచ్చి విచ్చేసి మరి ఈ వనభోజనాలు జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జై జై మాదిగ,
మాదిగల ఐక్యతతోని వనభోజన కార్యక్రమం ఈ నెల 24వ తారీఖు సోమవారం రోజున మన బంగ్లోస్ పక్కన, కొత్తగూడెం బంగ్లోస్ పక్కన, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం, గత సంవత్సరంలో కూడా ఒక 2000 మందితోని మామిడి తోటలో, పోషమ్మ గుడి ఎదురుగా గల మామిడి తోటలో చదలవాడ సూరి గారు ఆధ్వర్యంలో అందరం కలిసి గత సంవత్సరం వనభోజనాలు చేశాము.
కొత్తగూడెం నియోజకవర్గం వరకే చేసాము పోయినసారి. ఈసారి మాత్రం మేము చేద్దాం అనుకున్నాం. 26వ తారీఖు అనుకున్న డేట్ని అందరూ కలిసి మేము కూడా మీతో పాటు సహకరిస్తాం. మీ అందరూ సహకరిస్తే, మీ చేదోడుగా వాదోడుగా ఉంటే ఈ నెల 24వ తారీఖు అందరం కలిసి మూకుముడిగా మన కులవన భోజనాలు ఓన్లీ కేవలం మాదిగలు తప్ప ఇంకెవరు రావద్దనే అంశంతో మేము ఒక 24వ తారీఖు వనభోజన కార్యక్రమం డేట్ ఫిక్స్ చేసుకున్నాము. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల నుంచి మాదిగ జాతి కులస్తులు అందరూ కూడా ఐక్యంగా వచ్చి ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొని, అలాగే మన మాదిగల యువకులు ఉన్నారు, వారికి వివాహ పరిచయ వేదిక కూడా నిర్వహిస్తున్నాము. ఆ సందర్భంగా అన్ని కులాలు మన కులం మాదిగ జాతి కులం అందరూ కూడా వచ్చి ఆ వివాహ పరిచయ వేదికలో పాల్గొని ఈ వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా ప్రతి జిల్లాలో నలుమూలల మాదిగ గూడెం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పబ్లిసిటీ చేసి జిల్లా వ్యాప్తంగా ఐక్యంగా చేద్దామనే ఉద్దేశంతోనే 24వ తారీఖు ఫిక్స్ చేసుకున్నాం. అందరం కలిసి నిర్ణయించుకున్నాము. మన జాతి దేనికి తక్కువ కాదు, అన్ని జాతులు వాళ్ళు చేసుకుంటున్నారు, మనిస్తున్నాం. అంతేకాకుండా పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా వారు ఏ పార్టీలోనైనా ఉండొచ్చు, మాదిగ జాతి బిడ్డలై ఉండి మన అందరం వనభోజన కార్యక్రమాన్ని మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం ఒక 5,000 నుంచి 6,000 మంది వరకు అంచనా వేసుకున్నాం. 6,000 మంది వస్తారో ఎక్కువ వస్తారో మేము మైక్తో కూడా అనౌన్స్మెంట్ చేస్తాం, పేపర్ అనౌన్స్మెంట్ చేస్తాం, మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులతో కూడా పబ్లిసిటీ చేసుకోవడానికి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మొన్న కొత్తగూడెంలో కూడా పాంప్లెట్ రిలీజ్ చేశాం. ఈరోజు వానపాకుల రాంబాబు గారి ఆధ్వర్యంలో జానకిరామ్ డాన్స్ మాస్టర్ డప్పురాము వారికి ఇద్దరికి బాధ్యతలు అప్పచెప్పి సాంబకి, రాంబాబు గారికి, రాముకి, శేఖర్ గారికి, కొమరన్నకి బాధ్యతలు అప్పచెప్పి పాల్వంచ మండలం శేఖర్ గారు, వంగలపూడి శ్రీనివాసరావు గారికి పాల్వంచ మండల బాధ్యత మొత్తం గ్రామ గ్రామాన తిరిగి ప్రతి ఇంటికి ఈ యొక్క పాంప్లెట్ చేరే విధంగా చేసి అందరినీ ఈ వనభోజనాల్లో పాత్రులుగా చేయవలసిందని మన శేఖర్ గారిని, గోవర్ధన గారిని, వంగలపూడి సీనన్నని, సాంబని, అలాగే మన కుమరన్నను కూడా ఈ